Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు ఇరవై నాలుగవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు కీర్తనలు నూట పదహారవ కీర్తన ఆరవ వచనము. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. కొన్నిసార్లు మన జీవితంలో కృంగిపోతూ ఉంటాము. మన జీవన పోరాటంలో ఎదురవుతున్నటువంటి సమస్యలను బట్టి, ఎదురవుతున్నటువంటి బాధలను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం. లేవని లేవలేని స్థితిలో మనం పడిపోయి ఉంటాం. అయితే అట్లా కృంగిపోయి ఉన్నటువంటి భక్తుని జీవితంలో దేవుడు వచ్చి ఆయన రక్షించిన విధానాన్ని మనకి తెలియజేస్తున్నాడు. మన జీవితంలో కూడా మనం కృంగిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే దేవుడు మనల్ని లేవనెత్తాడు అన్న సత్యము వాస్తవం. నీ జీవితంలో నువ్వు కృంగిపోయి ఉంటే దేవుడు నీ పక్షమున ఆయన నిలువబడి నిన్ను లేవనెత్తడానికి నీకు తోడుగా ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోకు. దేవుని కొరకు మరలా నిలబడు. ఆయన యొక్క కార్యాలు నీ ద్వారా జరుగుటకు నీ నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. దేవుడు నీ ద్వారా ఘనకార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఆమెన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.